తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్త గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కార్తీక బహుళపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. శనివారమే కార్తీక బహుళపక్ష ఏకాదశి, utpanna ekadashi. మరి పదిహేనవ తారీఖు వస్తున్నటువంటి ఏకాదశిని ఎలా వినియోగించుకోవాలి? ఏకాదశి వైశిష్ట్యం గురించి పలుమార్లు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే పరిస్థితి ఉంటుంది ఏకాదశిని వినియోగించుకుంటే? ఏకాదశి తిథి అంటే ఎందుకు స్వామివారికి అంత ఇష్టం? ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారానండి.
తప్పకుండా అమ్మా. వాస్తవానికి ఇప్పుడు ఇది శనివారం వస్తున్నది, ఇంకా అద్భుతము.
అవును అవును
ఎందుకంటే శనివారము ఖచ్చితంగా అంటే చాలా మట్టుకు గ్రామాలలో వారికి తెలుసో తెలియకనో పాపం శనివారం అనగానే ఫాస్టింగ్ ఖచ్చితంగా ఉంటారు వారు. ఇప్పుడు వీరికి ఏంది అంటే అనుకోకుండా ఈ శనివారము ఈ utpanna ekadashi రావడం ఇంకా విశేషము. ఎందుకు అంటే ఇప్పుడు మనకు సంకష్టహర చతుర్థి ఏదైతే మొట్టమొదటి రోజు ఎట్లా మొదలు పెట్టాలి అని అంటే ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే వారి ఇష్టము, ఎవరిష్టం వారిది. కానీ శాస్త్రంలో మనకు శ్రావణ మాసం నుండి మొదలు పెట్టాలి అని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ఎవరైతే ఈ ఏకాదశులు అంటే పదకొండు ఏకాదశి సుమారుగా ఒక పదకొండు నెలల పాటుగా మేము ఫాస్టింగ్ ఉండాలి ఈ ఏకాదశికి అని అనుకునేటువంటి వారు ప్రతి ఏకాదశికి తప్పకుండా పదకొండు నుండి ఇరవై ఒకటి వారి శక్తి పదకొండు చెప్పినా లేదా వన్ ఇయర్ ఉంటే సుమారుగా వారికి ఇరవై ఒకటి నిండిపోతుంది.
అంటే ప్రతి ఏకాదశికి
విన్నారా? నెలకు మనకు రెండు ఉంటవి, వన్ ఇయరు ఖచ్చితంగా ఈ వన్ ఇయర్లో వీరు ఎప్పుడూ చూడని ఏం జరుగుతుందంటే ముందు ఏదైనా ఒక పూజ చేస్తూ ఉన్నాం, ఆ పూజకు సంబంధించినటువంటి ప్రతిఫలం మనకు దక్కాలి.
రెండు ట్వంటీ టూ ట్వంటీ టూ
దక్కాలి అంటే మనం అంతటి పుణ్యాన్ని చేసుకొని ఉండాలి. మరి అంతటి పుణ్యాన్ని చేసుకుంటున్నామా లేదా అనేటువంటిది మనది మనము ఒకసారి అద్దంలో ముఖం చూసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు అంటే ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ విషయాలు నిమిషం గ్యాప్ లేకుండా అక్క ఇట్లా, చెల్లె అట్లా, తమ్ముడు ఇట్లా, ఇది ఇట్లా జరిగింది, అది అట్లా జరిగింది అని వీని మీద వానికి, వాని మీద వీనికి ఇట్లా ఎక్కించి చెప్పడాలు. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనం ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం అనేటువంటి తక్కువ ఉంటుంది. అంటే అట్లా అని చెప్పి ఇట్లా ఇక్కడి అక్కడ అక్కడిక్కడ చెప్పి మరి ఏకాదశి ఉపవాసం ఉండమని నా అర్థం కాదు. నేను చెప్పేటువంటిది ఏమిటంటే ముందు ఏకాదశి ఉపవాసం ఉండడం ద్వారా మనం చేసుకున్నటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో నివృత్తి పొందుతుంది. అది మనం చేసుకునేటువంటి దేవతా అర్చనలకు శుభం కలుగుతుంది. ఫలానా కొడుకుకు వీసా రావాలి, దానికి సంబంధించింది ఎవరో గురువు గారు అమ్మకి పూజ చేద్దాం, అది సక్సెస్ కావాలి. సక్సెస్ కావాలి అనుకుంటే చేసేటువంటి వారు చక్కటి ఉపదేశకులు అయి ఉండాలి, వీరికి పుణ్యం ఉండాలి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అవుతుంది. కనుక ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండాలి అనుకుంటున్నారో ఇది మొదటి ఏకాదశిగా మీరు భావించుకొని ఇక్కడి నుండి పదకొండు కానీ ఇక మీ ఇష్టం,
పదకొండు నెలలు కంటిన్యూ చేస్తా అంటే కంటిన్యూ చేస్తా.
మీ ఇష్టం పదకొండు అయితే పెట్టుకోండి. కనుక ఈ utpanna ekadashi శనివారం రావడం ఎంతో విశేషము. ఇక్కడ నుండి మీరు మొదటి ఏకాదశికి ముందుకెళ్ళండి. మనకు శాస్త్రంలో ఏమిటయ్యా అంటే విష్ణుమూర్తి పవలింపు సమయంలో మనకు మురా అనేటువంటి ఒక రాక్షసుడు వచ్చి శ్రీహరిపై వచ్చే క్రమంలో ఆ విష్ణుమూర్తి లోపల నుండి ఏకాదశి అనేటువంటి ఒక అమ్మవారు ఉద్భవించి తనని సంహరించేటువంటి సందర్భం.
అద్భుతం.
మరి మన లోపల ఉండేటువంటి కుళ్ళు కుతంత్రాలు కావచ్చును, అదేవిధంగా మనకు ఎదుటి వ్యక్తి చూపుల నుండి మనము అంటే దాన్ని ఏమంటారు, బ్లాక్ I
yeah
అంటే కొంతమంది ఆ చూపుతో మనకు ఇబ్బంది కలుగుతుంది, నరఘోష, నరదృష్టి.
అవును.
ఇప్పుడు ఇవాళ రేపు మంచిగా తయారై ఎక్కడికైనా వెళ్ళినామా అంటే తెల్లారి పండుకునుడే, ఇది మాత్రం సత్యం. ఇప్పుడు నా పరిస్థితి అదే అయింది, ఏం లేదు.
అవునా? పెళ్ళికెళ్ళి వచ్చారు అంతే.
కనుక కనుక నలుగురు చూపు మనపై పడింది అంటే కథమే
ఏ ఏ కన్ను ఎలా ఉంటుందో తెలియదు కదా.
Hundred percent. కనుక ఇట్లాంటి ఏకాదశులను మనము మొదలు పెట్టేటువంటి క్రమంలో మనకేం జరుగుతుందంటే ఇంట్లో ఒక దీపారాధన చేసినా దాని నుండి వచ్చేటువంటి ఫలితం వేరే ఉంటుంది, ఆ ఫీల్ వేరే ఉంటుంది. కనుక ఈ utpanna ekadashi రోజు తప్పకుండా ఎవరైతే విష్ణుమూర్తి ఆలయాన్ని సందర్శిస్తారో, విష్ణుమూర్తికి పంచామృతాలతో అభిషేకం చేస్తారో, ఇక్కడ ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, పన్నెండు రాశుల వారు వేటితో విష్ణుమూర్తికి అభిషేకం చేయాలంటే పంచామృతాలు, బెల్లం నీరు, గులాబీ నీరు ఇట్లా ఉన్నవి. మరి అవి ఏమిటి అనేటువంటిది ఒకసారి మనం చూద్దాం.
చూద్దాం. అంటే ప్రత్యేకించి ఏకాదశి నాడే, ఈ ఏకాదశేనండి ప్రతి ఏకాదశికి కూడా ఇప్పుడు మీరు చెప్పేది యూటిలైజ్ చేసుకోవచ్చు.
వారు చేసుకోవచ్చు, ఖచ్చితంగా ప్రతి ఏకాదశికి చేసుకోవచ్చును.
రైట్.
ఒక్కటే, ప్రశాంతంగా ఉండండి, ఆహ్లాదంగా ఉండండి, నవ్వుతూ ఉండండి, సరిపోతుంది అంతే. ఏదో చేశాను అని చెప్పి అని అనాల్సిన అవసరం లేదు. కనుక హ్యాపీ. ఇప్పుడు పిల్లలు బూస్ట్ తాగుతారు, బలం వచ్చిందంటారు. అట్లా నేను ఇది చేశాను అని చెప్పి శాపనార్థాలు పెట్టడము అలాంటివి చేయకూడదు. కనుక ఏది జరిగినా బీ పేషెన్సీ, ఓపికగా ఉంటేనే. ఎన్ని రోజులు ఓపిక అంటే ఒక పది నెలలు ఉండండి. నా మాట విని పది నెలలు ఎవరైతే ఓపికగా ఉంటారో తప్పకుండా వారికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. మేషరాశి వారు ముందుగా ఈ రోజు నాడు మనకు సత్యనారాయణ స్వామి విగ్రహానికి చేసుకున్నా సరిపోతుంది.
గుడికి వెళ్ళైనా చేయించుకోవచ్చు.
గు గుళ్ళో అంటే ఇప్పుడు ఈశ్వరుడు అంటే అభిషేక ప్రియుడు, మన విష్ణుమూర్తికి అలంకార ప్రియుడు.
అవును అవును,
కనుక నో అభిషేకానికి ఛాన్స్ ఉండదు. ఎక్కడైనా ఉంటే ఉత్సవ విగ్రహానికి ఇట్లా అభిషేకం చేస్తామంటే చెప్పలేము. ఇక్కడ ఆంజనేయ స్వామి కావచ్చును, శ్రీరాముల వారు కావచ్చును, లక్ష్మీనరసింహస్వామి కావచ్చును, వెంకటేశ్వర స్వామి కావచ్చును, విష్ణు అవతారంలో ఎవరినైనా మీరు పూజించుకోండి.
ఏదైనా.
కృష్ణుల వారి విగ్రహం ఉన్నా కూడా ఇంకా సూపర్, ఎక్సలెంట్, అభిషేకం చేయండి.
అవును,
ఇంట్లోనే చేసుకోండి, ఎక్కడికొద్దు.
రైట్,
బెల్లం కలిపినటువంటి నీటితో మేషరాశి వారు ఏకాదశి రోజు నాడు ఎప్పుడైనా కూడా అభిషేకం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశి వారు తప్పకుండా విష్ణుమూర్తికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మిథున రాశి వారు తప్పకుండా కూడా తమలపాకులను నీటిలో కలిపి, అంటే కొన్ని నీరు తీసుకొని అందులో కొంత తమలపాకులను వేసి కాసేపు ఉంచిన తర్వాత ఆ నీటితో అభిషేకం చేయాలి. కర్కాటక రాశి వారు ఆవు పాలతో, అంటే పచ్చి ఆవు పాలతో విష్ణుమూర్తికి అభిషేకం. సింహరాశి వారు విష్ణుమూర్తికి తేనెతో అభిషేకం. కన్యారాశి వారు విష్ణుమూర్తికి చెరకు రసముతో అభిషేకం. తులారాశి వారు ప్యూర్ ఆవు నెయ్యితో, శుద్ధ నెయ్యితో అభిషేకం. వృశ్చిక రాశి వారు ఎరుపు రంగులో ఉండేటువంటి rose water, rose petals like rose, మనకు మందార పూలు ఒక టబ్బులో నానబెట్టి నానబెట్టినటువంటి నీటితో అభిషేకం. ధనస్సు రాశి వారు తప్పకుండా కూడా కుంకుమతో, కుంకుమ పువ్వుతో ఆ పాలు, అంటే పాలల్లో కుంకుమ పువ్వును వేసి అభిషేకం చేయాలి. మకర రాశి వారు నల్ల నువ్వులను కలిపినటువంటి నీటితో విష్ణువుకు అభిషేకం. కుంభరాశి వారు కొబ్బరి నీళ్ళతో అభిషేకం.
అద్భుతం.
ఇక మీనరాశి వారు పసుపు పువ్వులు, అంటే మనకు ఎల్లో రంగులో ఉండేటువంటి చామంతి పువ్వులతో కలిపినటువంటి నీటితో అభిషేకం చేసుకోవడం ద్వారా వారి మనసులో ఉండేటువంటి కోరికలు కానీ రాబోయే చెడు నుండి వారు కొంత పుణ్యాన్ని మూట పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా.
చామంతి, రైట్, రక్షింపబడతారు. హండ్రెడ్. చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్కారం అండి.
మహాదేవ.